Hi friends, welcome back to our channel. So friends, మనకు కంప్లీట్గా రైతు భరోసాకు సంబంధించి లేటెస్ట్గా అప్డేట్ రావడం జరిగిందనమాట. అయితే మనకు కంప్లీట్గా రైతుల ఖాతాలో అయితే మనకు డబ్బులు జమ చేయడానికి ఖరీఫ్ నాటికి ఎకరాకు ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున పెట్టుబడి సాయం అందజేస్తూ రైతు భరోసా పథకాన్ని అమలు చేస్తామని ప్రకటించింది కాంగ్రెస్ ప్రభుత్వం. రైతు భరోసా పథకంలో అనర్హులకు లబ్ధి చేరకుండా కేవలం సాగు చేసే భూములకు మాత్రమే రైతు భరోసా ఇస్తామన్న ప్రభుత్వం ఆ మేరకైతే మార్గదర్శకాల రూపకల్పనపై క్యాబినెట్ కమిటీని కూడా రూపొందించింది. అయితే ఖరీఫ్ సీజన్ పూర్తయి యాసంగి సీజన్ ప్రారంభమవుతున్నప్పటికీ ఇప్పటి వరకు క్యాబినెట్ సబ్ కమిటీ రైతు భరోసాపై అధ్యయన నిబంధనలు వెల్లడించలేదు. దీంతో రైతులు పంట పెట్టుబడి కోసం తీవ్ర ఇబ్బందులు పడుతున్న దృష్ట్యా కాంగ్రెస్ ప్రభుత్వ ఏడాది పాలన విజయోత్సవాల సందర్భంగా ఈ ఏడాది డిసెంబర్ మొదటి వారం నుంచి రైతు భరోసా పథకాన్ని అమలు చేయాలని ప్రభుత్వం అయితే నిర్ణయించినట్టు సమాచారం అంటూ కూడా చూసుకోవచ్చు. అయితే మనకు డిసెంబర్ ఫస్ట్ నుంచి డబ్బులు అయితే అకౌంట్లో వేయనుందనమాట. అయితే మనకు ఎకరానికి ఏడు వేల ఐదు వందల చొప్పున డిసెంబర్ ఒకటి నుంచి పంట పెట్టుబడి సాయం ఏడు నుంచి ఎనిమిది ఎకరాల వరకు సో రైతు భరోసా రైతుల ఖాతాలో జమ అంటూ చూసుకోవచ్చు. రైతు భరోసా పథకాన్ని అమలు చేయడానికి కాంగ్రెస్ ప్రభుత్వం కఠినమైన గైడ్ లైన్స్ రూపొందించింది. అధికారిక వర్గాల సమాచారం. ఇప్పటికే ఈ క్యాబినెట్ సబ్ కమిటీలోనూ రైతు భరోసా మార్గదర్శకాలపై చర్చించారు. సాగులో ఉన్న భూములకు మాత్రమే రైతు భరోసా ఇవ్వాలని రాష్ట్ర ప్రభుత్వం భావిస్తుంది. ఇందుకు సంబంధించి అమలు చేయవలసిన నిబంధనలపై డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క కూడా త్వరలోనే సీఎం రేవంత్ రెడ్డితో చర్చించి నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. అధికార వర్గాల సమాచారం మేరకు కంప్లీట్గా ఏడు నుంచి ఎనిమిది ఎకరాల వరకు పరిమితి విధించి రైతు భరోసాను అమలు చేయనున్నట్లు తెలుస్తుంది. తెలంగాణలో కోటి ముప్పై తొమ్మిది లక్షల ఎకరాల భూమి సాగులో ఉంది. ఈ లెక్కన దాదాపు తొమ్మిది నుంచి పదివేల కోట్ల నిధులు అవసరమవుతాయని ఆర్థిక శాఖ కూడా వ్యవసాయ శాఖ అంచనా వేసింది. ఆర్థిక శాఖ వ్యవసాయ శాఖ అంచనా వేస్తోంది. డిసెంబర్ ఒకటి నుంచి మొదలుపెట్టి డిసెంబర్ తొమ్మిది నాటికి రైతుల ఖాతాలో రైతు భరోసా నిధులను జమ చేసే విధంగా ఏర్పాట్లు చేస్తున్నట్లు సమాచారం. ఎన్నికల సందర్భంగా రాష్ట్ర ప్రజలకు ఇచ్చిన ఆరు గ్యారంటీలో భాగంగా రైతు రుణమాఫీ హామీ అమలులో ప్రభుత్వం అడుగు ముందుకు వేసింది. తాజాగా రైతు భరోసాను కూడా అమలు చేసే రైతులకు ఇచ్చిన ప్రధాన హామీలు నెరవేరే అవకాశం ఉందని కాంగ్రెస్ ప్రభుత్వం పెద్దలు భావిస్తున్నారంటూ కూడా చూసుకోవచ్చు. అయితే మనకు ఏడు నుంచి ఎనిమిది ఎకరాల వరకు సో అమౌంట్ వేయాలని ప్రభుత్వం అయితే భావిస్తుంది. అది కూడా ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున రైతు భరోసాని అమలు చేయాలని భావిస్తుంది. మనకు డిసెంబర్ మొదటి వారం నుంచి అయితే స్టార్ట్ చేస్తామంటూ కూడా అప్డేట్ చూసుకోవచ్చు. సో ఫ్రెండ్స్, ఇది మనకు వచ్చినటువంటి లేటెస్ట్ బ్రేకింగ్ అప్డేట్స్ అనమాట. ఇంకా ఎలాంటి అప్డేట్స్ వచ్చినా వీడియో పోస్ట్ చేయడం జరుగుతుంది. మీకు ఎలాంటి సందేహాలు నాకు కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి, వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. జై హింద్.